హలో అండి, నమస్తే. నేను మీ సునందన. ఈ వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉప్పు కుడుములు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయచ్చు. అలానే తక్కువ టైంలో ఈ కుడుములు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా ఇక్కడ నేను రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని మంచిగా ముందు రోజే వాష్ చేసి పెట్టుకున్నాను. అయితే మనము ముందే ఈ ప్రాసెస్ చేసుకోవడం వల్ల మనకు వినాయక చవితి రోజు తక్కువ టైంలో మనకు ఈ ఉప్పు కుడుములు అయితే రెడీ అయిపోతాయి. ఇవి మంచిగా ఎండపెట్టేసుకొని ఇలా పొడి పొడిగా అయిపోతాయి రైస్. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం రవ్వలాగా మనమైతే ఇవైతే పట్టేసుకోవాలి. మరి మెత్తగా పిండిలాగా పట్టుకుంటే మనకు అంత కుడుములు అయితే టేస్టీగా ఉండవు. అలా కాకుండా కొంచెం బరకగా రవ్వలాగా ఉండాలి. చూసారా, ఇక్కడ ఇలా కొంచెం రవ్వలాగా ఉంది, కానీ మధ్యలో మధ్యలో కొంచెం బియ్యం లాగా ఉంది. సో నేనైతే ఇప్పుడు దీన్ని కొంచెం జల్లడ పట్టేసుకున్నాను. మన దగ్గర లావుగా ఉండే జల్లడ అయితే తీసుకుంటే మనకు రవ్వలాగా పర్ఫెక్ట్గా వస్తుంది. రవ్వల జల్లడ ఉంటుంది అంటారు కదా, ఆ రవ్వ జల్లడలో అయితే వేసుకున్నాను. ఇలా మంచిగా జల్లడ పట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే సైడ్కి పెట్టేసుకోవాలి. మీకు ఒకవేళ ఇంకొంచెం రవ్వలాగా కావాలంటే మిగతా సన్న జల్లడతోని ఆ పిండిని కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ శనగపప్పుని ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాను. ఇందులో వాటర్ వేసి నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయిలో ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలి. ఇందులో మనం నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. అలానే తురిమి పెట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. నేను ఇక్కడ శనగపప్పు అలానే కొబ్బరి హాఫ్ హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. మీకు కావాలంటే ఒక కప్పు దాకా కూడా తీసుకోవచ్చు. అందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా ఇలా వాటర్ అనేది మరిగే వరకు విడిచిపెట్టేసేయాలి. ఇలా వాటర్ అనేది మంచిగా మరుగుతున్నప్పుడు ఇందులో మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వ ఒక కప్ అయితే వేసుకోవాలి. మనం ఒక కప్పు వాటర్ తీసుకుంటే ఒక కప్పు రవ్వ తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. అప్పుడే మనకు రవ్వ అనేది దగ్గరికి వస్తుంది, లేదంటే ఉండలు ఉండలుగా కట్టేస్తుంది. అలా కాకుండా ఇలా కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఇలా తిప్పుతూనే ఉంటే మనకు రవ్వ అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయి కొంచెం ముద్దలాగా అవుతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే నాకైతే ఇలా కొంచెం గట్టి పడిపోయింది. చూసారా, ఇలా ఇప్పుడు ప్యాన్ నుంచి మనకు సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారాక ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి దీన్ని. మీకు ఎంత వీలైతే అంత బాగా కలుపుకోండి. మీకు కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా దీంట్లో అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసేసుకొని ఇలా లడ్డూల షేప్ లాగా చుట్టేసుకోవాలి.
చూసారా, వీడియోలో చూపించిన విధంగా ఇలా లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు. లేదు అంటే మీరు కుడుముల్లాగా కూడా ప్రెస్ చేసేసుకోవచ్చు. అంటే కొంచెం చెయ్యి ఇలా ప్రెస్ చేస్తే కూడా కుడుముల్లాగా ఉంటాయి. నేను అన్ని లడ్డూలాగా ప్రిపేర్ చేశాను. దీన్ని మీరు ఇడ్లీ కుక్కర్లో పెట్టి స్టీమ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా గిన్నెలో వాటర్ వేసుకొని దానిపైన నెయ్యి రాసిన పెట్టిన ప్లేట్లోకి అయితే ఈ కుడుములు అయితే పెట్టేసుకోవచ్చు. ఒక పది నిమిషాలు అయితే దీన్ని ఖచ్చితంగా ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మనకు కుడుములు అయితే మంచిగా ఉడికిపోయాయి చూసారా. ఇప్పుడు దీన్ని తీసేసుకొని మనమైతే సర్వ్ చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది, ఈజీగా కూడా అయిపోతుంది. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ ఉప్పు కుడుములు ఇలా చేసి పెట్టేసి నైవేద్యం అయితే పెట్టేయచ్చు. ఈ వినాయక చవితికి మీ ఇంట్లో కూడా ఇలా ఉప్పు కుడుములు చేసి వినాయకుడికి అయితే నైవేద్యం లాగా పెట్టేసేయండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.